Urea issue. Urea అయితే ఒకవైపు ఏమో ఏమంటున్నారు, అసలు భయభ్రాంతులు అంటారు చూడు, భయభ్రాంతులు సృష్టిస్తున్నట్లు. రైతుల ముసుగులో రాజకీయం చేస్తే ఖబర్దార్, మనుషుల పశువుల తప్పుడు వార్తలు రాస్తే ఖబర్దార్ ఈనాడు. ఒక పక్క మళ్ళా బుధవారం నాటికి రాష్ట్రంలో 94,800, 95,000 వేసుకుందాంలే. బుధవారం నాటికి రాష్ట్రంలో 95,000 టన్నులు అందుబాటులో ఉంది. వచ్చే 10 రోజుల్లో 30,000 టన్నులు వస్తుంది. అంటే అప్పుడు ఎంత అయినట్లు? 95 30 125 ప్లస్ తాజాగా 53,000 టన్నులు మళ్ళీ కేటాయిస్తాను అనింది. అప్పుడు ఎంత అయినట్లు? ఒక 95,000 వేసుకుందాము, ఒక 30 125 125 ఒక 55 వేసుకుందాంలే, 100 180. కానీ 2,70,000 టన్నులు అందుబాటులోకి వచ్చింది అంటారు. ఏంది లెక్కలేంది అని మీరే చెప్తారు. ఆడ చూస్తే ఆ లెక్కలు, ఈడ చూస్తే ఈ లెక్కలు. 2,70,000 టన్నులు ఉంది అని మీరే అంటారు, 95,000 ఈరోజు చేతిలో ఉందని మీరే అంటున్నారు, 30 వస్తుంది అని అంటున్నారు, 50 శాంక్షన్ అయింది అని అంటున్నారు. కానీ రైతుల ముసుగులో రాజకీయం చేస్తే ఖబర్దార్. మేమేం చేసినామండి? ప్రతిపక్ష పార్టీ రైతుల తరఫున పోయి మాట్లాడాలన్నా లేదా వద్దా? దాన్ని ఏదన్నా సవరణ చేస్తే సరిపోతుంది కదా, ప్రతిపక్షమే ఉండకూడదు అసలు అని చెప్పేసి. మళ్ళీ ఇది ఏబిఎన్ ఫేక్ల పని పడతాం, రైతుల ముసుగులో వైసీపీ రాజకీయం, ఎరువుల రవాణాను అడ్డుకుంటుంది. ఎవరు అడ్డుకుంటున్నారండి? అడ్డుకుంటే తొలి ఎవరు చెప్తా, నేను చెప్తా ఎవరు అడ్డుకుంటున్నారు. ఇది దాని తర్వాత ఈ ఇటుపక్క చూస్తేనేమో కలెక్టర్ కాన్ఫరెన్స్లో యూరియాపై ఏమని సరఫరాలో విఫలమయ్యాం, కలెక్టర్ల సభలో సీఎం చంద్రబాబు గారు. మీరే చెప్తున్నారు ఒకవైపు సరఫరాలో విఫలమైపోయినామని. ఈనాడు యూరియా వాడకం తగ్గిస్తే బస్తాకు 800 ఇస్తాం. ఎందుకు ఈ కన్ఫ్యూజన్ అని. ఇప్పుడు మేమేం చేసినాము? అయ్యా తక్కువ ఉంది అని అన్నాం. తక్కువ ఉంది అని అంటే మీరు ఒప్పుకోరు. కొంతమంది ఆర్డీఓకు ఏం పెద్ద ఆర్డీఓకు ఒక రైతుల తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి పోతే మొత్తం ఇక్కడికక్కడ ఆపి ఆంక్షలు విధించి ఎవరెవరికి, కన్నబాబు గారు ఫార్మర్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయన 3 సంవత్సరాలు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన బయటకు వస్తానంటే ఇంటి బయటకు వచ్చిన చూడు, నీ మీద నువ్వు పొరపాటున ఏమైనా జరిగినంటే ఇవన్నీ నేను లోపలికి వేస్తానని చెప్పి భయపడిస్తారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఫార్మర్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయనకు అదే పరిస్థితి. ఆయన ఇరిగేషన్ మినిస్టర్ పాపం అంబటి రాంబాబు, ఆయనకు అదే పరిస్థితి. ఆయన పాపము అనంత వెంకటరామిరెడ్డి గారు 3 సార్లు పాపం ఎంపీగా చేసినారు, ఎమ్మెల్యేగా చేసినారు, మొత్తం వాళ్ళ ఇంట్లో 10 సార్లు ఇప్పటికి ఎలక్షన్లు, ఆయనకు అదే పరిస్థితి. పోనీ ఇది నిజమా కాదా అని చూస్తే ఎక్కడన్నా చూడండి, ఫోటోలు చూడండి, ఎరువుల కష్టాలు. ఏది ఘంటసాల మండలం లంకిపల్లె, ఇది చూడండి, క్యూ చూడండి, క్యూ చూడండి. ఇది తప్ప అంటే మనం చెప్తే వస్తారా క్యూ ఇట్లా ఎక్కడన్నా కానీ?
నెక్స్ట్ అదేవిధంగా ఘంటసాల మండలం వెంకటపల్లె, పార్వతీపురం మన్యం, పార్వతీపురం. అదేవిధంగా విజయనగరం ఎస్కోట, అదేవిధంగా రాజాం, ఎస్కోట రాజాం. అదేవిధంగా అనకాపల్లి తుమ్మపాలెము, తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి. చూడండి, ఎవరైనా చూస్తే ఎలక్షన్లు ఏమో అనుకుంటారు క్యూలో నిలబడినది, కానిస్టేబుల్ మళ్ళీ పక్కన ఇటు ఎలక్షన్ మాదిరి ఉంది ఇది. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఏలూరు నూజివీడు చూడండి, ఏలూరు నూజివీడు. ఆ తర్వాత గొల్లపూడి ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా రేపల్లె, పామర్రు, సోమందేపల్లె సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా. క్యూ చూడండి, అసలు ఇది చూడండి, ఇంకా చిత్తూరు జిల్లా కుప్పం, ఇది చూడండి ఇంకా కుప్పం. సేమ్ ఎలక్షన్లో పోలింగ్ క్యూ మాదిరి లేదు ఇది. మేమేమని చెప్తే కోప్పడతారు. ఏమన్నా మేము ఒక పక్క వర్షం పడుతుంటే పాపం పట్టుకొని ఉంటారన్నమాట. యాక్చువల్గా జరిగింది ఏం చెప్తున్నా, ఒకటేమో తక్కువ ఉంది, తక్కువ ఉండేది కాక ఇంకోటి కూడా చేసినారు. ఆ వచ్చిన తక్కువ ఏం చేసినానంటే, అంటే ఒక రకంగా మీకు యూరియా మీరు తెప్పించుకునే తక్కువ, వచ్చినే తక్కువ, మీరు కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని మీరు గట్టిగా అడిగితే ఎట్లా ఇవ్వకుండా పోతారండి? మేము ఆధారమాగే కదా. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వేరే విధంగా ఆలోచన చేసినా మీ మీద ఆధారపడినారు కాబట్టి మీరు ఏం చెప్తే అది చేయాల్సిందే. కానీ ఏం జరిగిందంటే అక్కడ జరిగినది ఏమంటే, వచ్చిన తక్కువను తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఊర్లో ఇబ్బంది పెట్టినారు. వాళ్ళు ఏం చేసినారంటే, బ్లాక్ మార్కెట్లో అమ్మొచ్చు కదా అని చెప్పేసి విలేజ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ మీద ఒత్తిడి చేసి వచ్చిన సరుకు అంతా వాళ్ళు ఎత్తుకొని పోయినారు. అందుకని అదనంగా షార్టేజ్ వచ్చింది. ఎందుకు దీనికి ఎగ్జాంపుల్, మా సొంత మండలం బేతంచెర్ల, కొలుములపల్లి అనే విలేజ్. పాపం విలేజ్ సెక్రటరీ ఒక లేడీ, మంచి అమ్మాయి. అయితే వచ్చిన 400 మూటలు వచ్చింది, ఎందుకంటే 200 కార్డులని. 400 మూటలు శుభ్రంగా ఇద్దరు తెలుగుదేశం లీడర్లు, సోకాల్డ్ లీడర్లు ఎవరైతే ఉన్నారో నాకింత నాకింత అని పంచుకున్నారు. ఆ ఊర్లోనే ఇంకొక తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళే, వాళ్ళు వచ్చి ఇదేందండి ఇట్లా పంచుకుంటూ పోతే కానీ రైతులకు ఎట్లా అని వాళ్ళు అడిగినారు. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నారు, కేసులైనాయి. వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశం కొట్లాడి కేసులయ్యి 3 రోజుల క్రితము జీపులు వేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర కంప్లైంట్ చెప్పేదానికి వాళ్ళు వాళ్ళే ఎరువుల కొట్లాట వలన విజయవాడకు జీపులు వేసుకొని 3 రోజుల క్రితం పోయి 10 జీపులు వేసుకొని అపాయింట్మెంట్ దొరకక వాపసు వచ్చినారు. మా డోన్ నియోజకవర్గం, నా సొంత నియోజకవర్గంలో 70 టన్నులు ఉష్, 70 టన్నులు ఉష్ అయింది. ఆడ దాని కన్సర్న్ ఆఫీసర్ని అడిగితే ఏమంటారు తెలిసిన, ఎవ్వరు నన్ను ఎవ్వరేం చేసుకోలేరు, నాకు పైనుంచి బ్లెస్సింగ్స్ అంటారు. అంటే పైన అంటే ఎవరని, ఎవరని పైనుంచి బ్లెస్సింగ్స్. ఇది జరిగింది. ఇది ఇట్లుంటే మళ్ళా రైతుల పరిస్థితి చూడండి. మేమేమన్నా అడిగినామనుకో వెంటనే కోపం.